Hi viewers, I think పోకిరులు అనుకుంటా, మన అలీ అడుక్కుంటా ఉంటాడు బ్రహ్మానందం. అతను ఆ బ్రహ్మానందం అడగకుండానే ఏ ప ప ప అంటాడు. అప్పటికి అలీ అంటాడు, ఎవడు అడిగాడ్రా నిన్ను, ఎవడు అడిగాడ్రా నిన్ను అంటాడు. అలా ఇప్పుడు కొంతమంది ఆంధ్రప్రదేశ్లో మన జగన్మోహన్ రెడ్డి గారు సంక్రాంతి సెలవులు ఇచ్చారు కదా, అవి ఎక్స్టెండ్ చేశారు రేపు ఇరవై ఒకటి వరకు. వాళ్ళు చెప్పింది ఏంటిది, చాలామంది పిల్లల తల్లిదండ్రులు చాలా రోజుల తర్వాత మేమంతా పెద్ద పండుగ కలుసుకున్నాము, సో సెలవులు పెంచండి అని చెప్పేసి అడిగారు, అందుకే సెలవులు ఇచ్చారు, పొడిగించారు. సో Jagan అన్న ఎంత మంచోడో చూడండి అని చెప్పేసి కొంతమంది అంటే, అప్పుడు మరి కొంతమంది ఇందా నేను చెప్పిన ఆవేలు ఎవరు అడి ఎవరు అడిగారు ఆయన సెలవులు పెంచమని? ఎవరో చెప్పండి ఒకసారి చూద్దాం. ఎంతమంది తల్లిదండ్రులు అడిగారు ఈయన్ని? అలా అడగల. ఆయన ఎందుకు సెలవిచ్చాడో తెలుసా? ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో విజయవాడ నడిబొడ్డున నూట ఇరవై ఐదు అడుగుల Ambedkar విగ్రహాన్ని ఆవిష్కరిస్తూ ఉన్నారు, ప్రారంభోత్సవం. దానికి గాను బోల్డంతమందిని అక్కడ తీసుకురావాలి, దానికి బస్సులు కావాలి, స్కూల్ బస్సులు కావాలి. మామూలు బస్సులు జనాలకు ఇబ్బంది. సో మామూలు బస్సులు, స్కూల్ బస్సులు అన్నీ కూడా గ్యాదర్ చేసి జనాలు పట్టుకురావాలి. ఇప్పుడు స్కూల్ కనుక నడుస్తుందనుకోండి, సో పిల్లలకు మళ్ళీ ఇబ్బంది, సో మళ్ళీ సెలవులు ఇచ్చారంటే పరువు పోయింది. అందుకే పనుల్లో పని అని చెప్పేసి ఎక్స్టెండ్ చేశాడు అయ్యా అంటున్నారు. సరే, అది పక్కన పెడదాం. నెక్స్ట్, వీళ్ళు బీజేపీ వాళ్ళు ఏమంటున్నారు, ఎటు పెంచారు, రేపు ఇరవై రెండో తారీఖున ఆల్రెడీ మధ్యప్రదేశ్, ఉత్తర ఉత్తరప్రదేశ్, ఛత్తీస్గఢ్, హర్యానా, గోవాలో వచ్చేసి హాలిడే ఇచ్చారు. ఎందుకు? మన శ్రీరామ మందిరానికి సంబంధించి ప్రాణప్రతిష్ఠ జరుగుతూ ఉంది కదా, సో మీరు కూడా సెలవు ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు అంటారు. నేను నిన్న కూడా చెప్పున్నా, ఖచ్చితంగా దాన్ని కూడా ఓకే అంటారు వీళ్ళు చూడండి. లేదా సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ కానీ మధ్యాహ్నం వరకు ఉండి మధ్యాహ్నం తర్వాత హాలిడే అన్నట్టు అదైనా చేయొచ్చు. ఇక ఇప్పుడు అసలు Ambedkar విగ్రహం ఓపెనింగ్ ఏదైతే ఈయన చేస్తున్నాడో అసలు నీకు అర్హత ఉందా అని చెప్పి దళితులు అంటా ఉన్నారు. ఈ రా Jagan రెడ్డి పరిపాలనలో కొన్ని వందల మంది దళితులు చనిపోయారు, కొన్ని వందల మంది దళితుల మీద లేనిపోని కేసులు పెట్టారు. ఎస్సీల మీద మరలా ఎస్సీ అట్రాసిటీ కేసు పెట్టిన గొప్పడినా చివరికి Ambedkar విదేశీ విద్య పథకం ఏదైతే ఉందో దానికి జగనన్న విదేశీ విద్య అని చెప్పేసి పేరు మార్చుకున్నాడు ఈ గొప్పోడు. Ambedkar పేరునే తీసి ఆయన పేరు పెట్టుకున్నాడు గొప్పోడు ఈ Jagan రెడ్డి. ఈయనకి అర్హత ఉందా Ambedkar విగ్రహాన్ని ఓపెన్ ప్రారంభించే అర్హత అని అంటున్నారు. సరే, ఇది కూడా పక్కన పెడదాం. మరికొంతమంది ఏమంటున్నారు, అయ్యా అసలు అక్కడ వచ్చేసి ఈ Ambedkarగా సంబంధించి ఏదైతే అక్కడ నిర్మాణం జరుగుతూ ఉన్నాయో ఇంకా జరగాల్సిన ఇంకా రెండు మూడు నెలలు పట్టేటట్టు ఉంది, ఈలోపు వచ్చి సెలక్షన్ కోడ్ వచ్చింది, సో ప్రారంభోత్సవాలు ఏమీ చేయకూడదు కదా, అందుకని చెప్పి ఇప్పుడు చేస్తున్నారయ్యా. అక్కడ వచ్చేసి ఫౌంటైన్ రెడీ కాలేదు, లాన్ రెడీ కాలేదు, పార్క్ రెడీ కాలేదు, తర్వాత కాన్ఫరెన్స్ హాల్ లాంటిది అది రెడీ కాలేదు. ఇలా ఏవైతే రెడీ అవ్వాల్సిన ఉన్నాయో మెయిన్ మెయిన్ పార్కింగ్ రిలేటెడ్ కూడా రెడీ అవ్వలేదు, ఓన్లీ విగ్రహాన్ని ఆగమేఘాల మీద రెడీ ఓపెన్ చేయాలి, దళితులు ఓట్లు కొట్టేయాలి అన్నట్టుగా ఆలోచిస్తున్నాడు అని చెప్పేసి మరికొంతమంది. ఈ మూమెంట్లో ఇందాకే మా మిత్రులు జర్నలిస్ట్ సీనియర్ మిత్రులు అనమాట మహంతి వెంకట్రావు గారు, సో ఆయన ఒక పోస్ట్ పెట్టడం భలే అనిపించింది. ఈ తెలంగాణలో సెక్రటరేట్ దగ్గర సెక్రటరేట్ Ambedkar స్మృతివనం అన్నారు కదా, లైక్ అవి అండ్ ఈ అది పెట్టున్నారు ఆయన. నాకు ఏపీది గుర్తొచ్చింది. అన్ని కలిపి ఆయన ఏమన్నారంటే, బడుగు బలహీన వర్గాలకు ఈ విగ్రహాలు కావచ్చు ఇవన్నీ ఎర్రలు లాంటివి, బోనులు లాంటివి. వాళ్ళు ఇవి చూసి ఓట్లు వేస్తే అందలం ఎక్కి అనుభవించేది, అధికారాన్ని ఎంజాయ్ చేసేది ఎవరు అంటే ఇదిగో బడా బడా వర్గాలు అండ్ అగ్రకులాలు వాళ్ళు. అవునా కాదనేది మీరే చెప్పండి. Ambedkar విగ్రహాన్ని ఈ రోజున ఓపెన్ చేస్తున్నాడు, ఇంకేమో Jagan గొప్పోడు అని Jagan కోట్లేస్తారా? ఏది ఎస్సీ ఎస్టీ బీసీలు ఒకసారి మీరు ఆలోచించండి. Ambedkar విగ్రహం ఓపెన్ చేయడానికి అర్హత లేదని చెప్పేసి ఏకంగా ఈనాడు మెయిన్ పేజ్లో Jagan ఏం చేశాడు, Ambedkar ఏం చెప్పాడు మొత్తం రాసుకుంటా వచ్చారు. ఈనాడు న్యూస్లో అదే ఇచ్చుకున్నారు. టీడీపీ వాళ్ళేంటి, బీ తర్వాత బడుగు బలహీన వర్గాల వాళ్ళేంటి, అసలు ఆయనకి అర్హత లేదా అని చెప్పేసి వాళ్ళు చెప్తున్న విధానం నేను కోట్ చేశాను, కొన్ని నేను ఓన్ కాదు వాళ్ళు చెప్పినవన్నీ కూడా. సో ఫైనల్లీ మీరు చెప్పండి, జగన్మోహన్ రెడ్డికి Ambedkar విగ్రహాన్ని ప్రారంభించే అర్హత ఉందా లేదా? సరే ప్రారంభించడం అనుకుందాం, అది చూసి ఎస్సీ ఎస్టీలు బీసీలు ఆయనకు ఓట్లు వేయాలా? ఆయన చేసినటువంటి పరిపాలనలో ఉన్నటువంటి మేలుని అదేవిధంగా ఆయన మాట మీద నిలబడతానని చూసి ఓట్లేయాలా? లేదు అంటే ఈ విగ్రహాలు ఇవన్నీ చూసి ఓట్లేయాలా? కింద కామెంట్లో మీరే తెలియచేయండి.